హాయ్ అండి, welcome back to our channel Sravanthi's Creation. ఈరోజు అయితే నేను మా పాపకు ఒక డ్రెస్ బుక్ చేశానండి. చాలా బాగా వచ్చిందండి డ్రెస్ అయితే. కాకపోతే మనం క్లాత్ అనేది చూసి పెట్టుకోవాలి. ఇది పాలిస్టర్ క్లాత్ అనేది వచ్చిందండి. త్రీ లేయర్స్ స్టెప్ తోటి సూపర్గా వచ్చింది డ్రెస్ అయితే. చూడడానికి అయితే బాగుంది. మా పాపకి వేసి కూడా చూపించానండి వీడియోలో, చూడండి లాస్ట్కి. కిడ్స్ వేర్ కూడా బాగున్నాయండి. అసలు మనం చూసి ఆర్డర్ చేసుకోవాలి. అన్ని క్వాలిటీగానే ఉన్నాయండి. వెనుక బ్యాక్ జిప్ కూడా చూడండి స్ట్రాంగ్గానే ఉంది. లైనింగ్ మాత్రం పాలిస్టర్ క్లాత్ వేశారు. ఈ పైన కోట్ వచ్చిందండి. కోట్ అయితే బాగుంది క్వాలిటీగా. బటన్స్ కూడా స్ట్రాంగ్గా ఇచ్చారండి. బెల్ట్ ఒకటి, ఈ బెల్ట్ కూడా బాగుంది. మొత్తానికైతే మా పాపే వేసుకుంది. పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు కొలాబరేట్ చేస్తారో మరేంటో తెలియదు, కానీ మనమైతే మన కోసమే ట్రై చేస్తూ ఉంటాం కదా, అందుకనే జెన్యున్ రివ్యూ అండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మా పాప అయితే ఈ డ్రెస్ వేసుకొని చూసింది. మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. ఈ డ్రెస్ కోడ్ అలాగే రిఫరెన్స్ పిక్ మా పాప వేసుకున్న వీడియో కూడా నేను పెడతానండి లాస్ట్లో. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. One minute two minutes video కదండి. అలాగే ఈ వీడియో, ఈ డ్రెస్ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ ఇంకా కొందరికి చేరుతుందండి ఈ వీడియో, నాకు కూడా సపోర్ట్గా ఉన్నట్టు ఉంటుంది. చూసారా, మా పాప హ్యాపీగా ఫీల్ అయింది, బాగానే ఉంది. మీషోలో కిడ్స్ వేర్ కూడా చాలా బాగుంటాయండి. మనం రివ్యూస్ చూసి తీసుకోవాలి. చాలా బాగుంది డ్రెస్ అయితే. ఈ డ్రెస్కి పైన కోట్ వచ్చింది కదా, ఆ కోట్ లేకుండా కూడా వేసుకోవచ్చండి. అక్కడ మా పాప పిక్ పెట్టాను కదా, చూడండి. ఈ వీడియో చూసిన అందరికీ thank you అండి. Thank you so much.